మోంథా తుఫాను ప్రభావం తెలంగాణ వ్యాప్తంగా తీవ్రంగా ఉంది. భారీ వర్షాల కారణంగా లక్షల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. రైతులు ఆవేదనలో మునిగిపోయారు. ఈ పరిస్థితిపై మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ తీవ్ర స్పందన వ్యక్తం చేశారు. మోంథా తుఫాను దెబ్బకు తెలంగాణ రైతాంగం తీవ్రమైన నష్టాన్ని చవిచూసిందని ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రభుత్వం వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు. ఆరుగాలం శ్రమించి పండించిన పంట చేతకందుకే సమయానికి వర్షాలు పడడంతో తడిసి మొలకలు రావడంతో రైతులు కన్నీరు కారుస్తున్నారని చెప్పారు. ఖమ్మం, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలతో పాటు పలు ప్రాంతాల్లో పంటలు పూర్తిగా చెడిపోయాయని వివరించారు. వరంగల్ నగరం మోకాళ్ల లోతు నీటిలో మునిగిపోయిందని, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మాత్రం నిశ్చలంగా ఉందని విమర్శించారు. రైతులకు తక్షణ ఆర్థిక సాయం ప్రకటించాలని ఈటెల రాజేందర్ డిమాండ్ చేశారు. ఇక విద్యార్థుల సమస్యలపై కూడా మండిపడ్డ ఈటెల ఫీజు రియంబర్స్మెంట్ సమస్యలతో పేద విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారని తీవ్రంగా విమర్శించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఇద్దరూ విద్యార్థులకు అన్యాయం చేశారని ఆరోపించారు. భూములమ్మి వేల కోట్లు తెచ్చుకున్నాం, ఆ డబ్బును విద్యార్థుల ఫీజు బకాయిపు చెల్లింపులు మాత్రం ఖర్చు చేయడం లేదని ఈటెల రాజేందర్ విమర్శించారు.
మొలకలు వచ్చినాయి కావచ్చు, బూజు పట్టినవి కావచ్చు, కొట్టుకపోయినాయి కావచ్చు, లేదా మునిగిపోయినాయి కావచ్చు, కోతకు గురైపోయినాయి కావచ్చు, ఇళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి కావచ్చు, వీటన్నిటి కూడా మీ అధికారులని, మీ యంత్రాంగాన్ని మొత్తం అప్రమత్తం చేసి తక్షణమే ఫీల్డ్ మీదకి పంపాలని, రైతుల్ని ఓదార్చాలని, రైతులకు భరోసా ఇవ్వాలని, రైతాంగానికి, నష్టపోయిన రైతాంగానికి తప్పకుండా ఆర్థిక చేయూత ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ మాకు అక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి, ఎందుకంటే నేను ఉత్తర తెలంగాణకు సంబంధించిన కాబట్టి నేను చూస్తూ వందల మంది ఫోన్లు చేసి ఏడుస్తున్నారు, బిడ్డ కళ్ళ ముందే పోయింది బిడ్డ, కళ్ళ ముందే మొత్తం మా నీళ్ళల్లో 6-7 ఫీట్లు నీళ్ళు వచ్చిన బిడ్డ, కట్టుబాటుతో బయటకు వచ్చిన బిడ్డ అని చెప్తున్నారు. ఫ్రిడ్జ్లు కాలిపోయినాయి, టీవీలు కాలిపోయినాయి, ఇళ్ళల్లో మొత్తం పరుపులు పోయినాయి, వంట పాత్రలు నీళ్ళలో కొట్టుకపోయినాయి బిడ్డ అని చెప్తున్నప్పుడు నిజంగా హృదయ విదారకంగా ఉంది. ఇంత హృదయ విదారకమైన, ఇంత గంభీరమైన పరిస్థితుల్లో అన్ని పార్టీల నాయకులు ఇక్కడ జూబ్లీ సెలక్షన్ అనేది పక్కకు పెట్టి ఇవాళ ప్రజలను ఆదుకోవాలి, రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఆనాటి ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం 2 సంవత్సరాల కాలం పాటు ఫీ రియంబర్స్మెంట్ చేయలే.
వీళ్ళు వచ్చినాక మళ్ళీ 2 సంవత్సరాలు అయింది. కొద్ది రోజులేమో వాళ్ళు బాకీ పెట్టింది మేము ఎట్లా తీరుస్తామని చెప్పి సన్నాయి నొక్కలు నొక్కిండ్రు. ఇవాళనేమో మొత్తం 4 సంవత్సరాల బకాయి. దాదాపు పేద పిల్లలకు ఉన్నత విద్య అభ్యసించేటువంటి కెపాసిటీ లేకపోతే తల్లిదండ్రులకు భారం కావద్దని చెప్పి ఏ స్కీమ్ అయితే వచ్చిందో, జూనియర్ కాలేజీలు కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, ప్రొఫెషనల్ కాలేజ్ కావచ్చు, ఇలా 10,000 కోట్ల రూపాయలు, 10,000 కోట్ల రూపాయల బకాయి ఇలా పడుతుంది. నువ్వు ఏ విద్యార్థి తన డిగ్రీ పూర్తి చేసుకున్నా, ప్రొఫెషనల్ కోర్సులు పూర్తి చేసుకున్నా, పాత బకాయిలు గవర్నమెంట్ ఇత్తలేదు కాబట్టి, రాలేదు కాబట్టి మీరు డబ్బులు కట్టి సర్టిఫికేట్ తీసుకోమంటున్నారు. వాళ్ళకైనా ఉద్యోగం వచ్చినా పోని పరిస్థితి, పై చదువులకు పోని పరిస్థితి, విదేశాలకు పోని పరిస్థితి. ఒక్క మాట చెప్పాలంటే అప్పు పుట్టే వాళ్ళు, డబ్బు కట్టే స్తోమత ఉన్న వాళ్ళు తీసుకుపోతుంది తప్ప నిజమైన పేద వాళ్ళకు మాత్రం సర్టిఫికేట్ రావట్లేదు. అనేక సార్లు మొరబెట్టుకున్నాం, పార్టీలుగా, విద్యార్థులుగా, కాలేజీల యజమాన్యాలుగా, స్కూల్ యజమాన్యాలుగా వాళ్ళు విజ్ఞప్తి చేశారు. నేను కూడా గతంలో అనేక సార్లు విజ్ఞప్తి చేసిన. ఇలా గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే విద్యార్థులు ఇవాళ హాస్టల్ బంద్ చేసే పరిస్థితి వచ్చింది, రెసిడెన్షియల్ స్కూల్ బంద్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇంత దిక్కుమాలిన పరిస్థితి ఎట్లా అని చెప్పి మేము అన్నాం. ఇవాళ ఇన్ని భూములు అమ్ముతున్నారు హైదరాబాద్లో, 177 కోట్లకు ఒక ఎకరం చొప్పున అని చెప్పి వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి. వేల కోట్ల రూపాయలు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించడానికి పోతున్నాయి తప్ప పిల్లలు చదువుకున్న దానికి మాత్రం ఫీజు రియంబర్స్మెంట్ పనికొస్తుంది. యాజమాన్యాలు